ఒక చిన్న గ్రామంలో ఎలారా అనే అందమైన వెదలిదేవత ఉండేది. ఆమె పొడవైన, బంగారం లాంటి వెంట్రుకలు, పచ్చని కళ్లతో అందరినీ ఆకర్షించేది. కాని ఆమెకు ఒక రహస్యముండేది. ఆమె పురుషుల హృదయాలను ఆకర్షించి, వారిని కూరగాయలుగా మార్చి తినేది. ఇలా చేయడం వల్ల ఆమె అందం ఎప్పటికీ మెరిసి ఉండేది. ప్రతి పండుగ చంద్రుని రాత్రి, ఎలారా ఒక పెద్ద విందు ఏర్పాటు చేసేది. ఆ విందుకు ఊరి వాళ్లతో పాటు బహిరంగంగా వచ్చిన వారిని పిలిచేది. అందరూ ఆమె అందానికి మంత్రముగ్ధులై ఆ విందులో పాల్గొనేవారు. అందమైన టేబుల్ పై రకరకాల వంటకాలతో, పూలతో అలంకరించబడేది. పాటలు, నవ్వులు, ఆనందం ఆ విందులో మామూలే. అర్ధరాత్రి వస్తే, ఎలారా తన మాయ పాట పాడి, అందరినీ తన మాయలోకి లాగేది. ఆ తరువాత ఆమె తన ఎంపిక చేసిన వ్యక్తులను కూరగాయలుగా మార్చేసేది. వారు కూరగాయలుగా మారిపోతారు. ఆవేదనను ఎవరూ వినలేరు. ఆ కూరగాయలను వండుకుని తినేది, మరింత అందంగా ఉండేందుకు. కొన్ని రోజులకు గ్రామంలో కబుర్లు వినిపించాయి. ఎలారా విందుకెళ్లిన వాళ్లు కనిపించడం లేదు అని గ్రామస్తులు అనుకుంటూ ఉండేవారు. దానికి కారణం తెలుసుకోవడానికి మిరా అనే ధైర్యవంతురాలు ఎలారాను ఎదుర్కోవాలని నిర్ణయించుకుంది. మిరా ఎలారాను కలిసి ఆమె మాయను తట్టుకునే ప్రయత్నం చేసింది. నీ అందం మోసం మీద ఆధారపడితే అది నిజమైన అందం కాదు అని మిరా ధైర్యంగా చెప్పింది. ఎలారా మిరాను చూసి సవాలు విసిరింది. నీకు నన్ను ఆపగలిగితే నేను నా శక్తులన్నీ కోల్పోతాను. కాని నువ్వు విఫలమైతే నువ్వు కూడా నా మాయలో చిక్కిపోతావు. మిరా సవాలు స్వీకరించి ఎలారాను ఎదుర్కొంది. విందు రాత్రి మిరా తన ప్రేమ, ధైర్యంతో ఎలారా మాయను చెరిపేసింది. ఎలారా తన శక్తిని కోల్పోయి తానేను అందంగా ఉండలేకపోయింది. గ్రామస్తులు అన్నీ సంతోషంగా తిరిగివచ్చి ఎలారాను క్షమించలేకపోయారు. మిగతా రోజుల్లో మిరా ఆ గ్రామాన్ని కాపాడే రక్షకురాలిగా మారింది. ఎలారా దూరంగా వెళ్ళిపోయింది. ఆ ఊరికి ఈ కథ ఒక చరిత్రగా మిగిలింది. నిజమైన అందం ఇతరులపై ప్రేమ, దయతో ఉంటుంది అని అందరికీ గుర్తుచేస్తూ గ్రామం శాంతిగా జీవించింది.